Tollywood young hero Ram Pothineni నటించిన లేటెస్ట్ సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా. మహేష్ బాబు డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటించింది. మైత్రి మూవీ బ్యానర్ పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి నిర్మించారు. ఫ్యాన్ అనే లైన్ మీద తీసిన ఈ సినిమా ఈ నెల 27న వరల్డ్ వైడ్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఒకే టాక్ తెచ్చుకున్న ఈ సినిమాకు కలెక్షన్స్ మాత్రం అనుకున్నంత రేంజ్ లో రాలేదని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఏపీలో గుంటూరు షేర్ 10 లక్షలు, ఈస్ట్ గోదావరి 11 లక్షలు, వెస్ట్ గోదావరి 16.20 లక్షలు, కృష్ణా గ్రాస్ 20 లక్షలు, ఉత్తరాంధ్ర షేర్ 30 లక్షల వరకు మాత్రమే వచ్చినట్లు సమాచారం. ఈ సంఖ్యలు ప్రీ రిలీజ్ హైప్ ని దృష్టిలో పెట్టుకుంటే కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే విదేశాల్లో మాత్రం సినిమాకు మంచి ప్రారంభం లభించింది. నార్త్ అమెరికా డే 1 కలెక్షన్ $275,000 దాటింది. ఇది హీరో కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్. దీంతో ఓవర్సీస్ రిపోర్ట్స్ పాజిటివ్గా ఉన్నప్పటికీ డొమెస్టిక్ మార్కెట్లో సినిమా వీక్గా స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇక మూవీ అసలు పరీక్ష వీకెండ్లోనే ఉంటుంది. వర్డ్ ఆఫ్ మౌత్ పాజిటివ్గా అయితే కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. మరి మీరు ఈ సినిమా చూసారా? మీ రివ్యూ కామెంట్లో చెప్పండి. ఇలాంటి టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.